నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరికల పరంపర సాగుతూనే ఉంది. ఆదివారం కావలి మండలం సిరిపురం, కావలిపట్టణం 23, 27 వార్డుల్లో వైసీపీ నుంచి చేరికలు జరిగాయి. సిరిపురం నుంచి షేక్ సుల్తాన్ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు షేక్ చాంద్ బాషా, మౌలాలి, నబీ బాషా, కరీం బాషా, రఫీ, షాకిర్ అలీ, పెద్ద మౌలాలి, షాకిర్ బాషా, కరీం బాషా, హజరత్, యాసిన్, నజీర్, కాలేషా, కాదర్ బాషా, బాజీ బాషా, రఫీ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. 23వ వార్డు ఇన్ఛార్జి వర్ధినేని వెంకటేశ్వర్లు నాయుడు, అంబటి కిషోర్, కోసు రవి, షేక్ రమీజ్ ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని వీడి 100 మంది తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వీరంతా భారీ బైక్ ర్యాలీగా వచ్చి బాణాసంచా పేల్చి సంబరాలు చేశారు. అదేవిధంగా 27వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి హరికృష్ణ ఆధ్వర్యంలో వైసీపీకి చెందిన వాయిల చంద్రహాస్, తానంగారి బాబు, ఆవుల బాలరాజు, ఆవుల గోవింద్, కాటంగారి ఇజ్రాయిల్ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అందరికీ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. కావలి నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల నుంచి తనకు మద్దతు తెలిపేందుకు, తనను ఎమ్మెల్యేగా గెలిపించేందుకు ముందుకు రావడం చాలా సంతోషమన్నారు. కావలిలో అరాచక పాలన, రాష్ట్రంలో సైకో పాలన పోవాలని, రాష్ట్రాభివృద్ధికి చంద్రబాబు రావాలని పట్టుదల అందరిలో కానొస్తుందని కావ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్బాబు, పట్టణ కార్యదర్శి జ్యోతిబాబురావు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, కావలి నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు గుంటుపల్లి రాజకుమార్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
రోజున తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని, రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని, కావలి నియోజకవర్గంలో కావ్య కృష్ణారెడ్డి గెలిపించాలని, ఈ రోజున కావలి మున్సిపాలిటీ 23 వార్డుకు సంబంధించినటువంటి మా మిత్రుడు షేక్ రమీజ్ ఈరోజు వాళ్ళ యువకులందరితోటి ఈ రోజున ఆ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి వందినేని వెంకటేశ్వర్లు, అంబటి కిషోర్ ఆధ్వర్యంలో ఈ రోజుని మా సోదరుడు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఇదే విధంగా అన్ని ప్రాంతాల నుంచి ప్రజలు కూడా ఈరోజు తెలుగుదేశానికి ఆశీర్వదించడానికి, ఈ రాష్ట్రంలో సైకో పాలన అంతమొందించేదానికి ముందుకు వస్తున్నందుకు యువకులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈనాడు 30 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి యువత ఈరోజు తెలుగుదేశం వైపు వస్తున్నారంటే యువకులలో వైఎస్ఆర్సీపీ మీద ఎంత విరక్తి ఉందో అర్థమవుతుంది. యువకులందరూ కూడా బాబు రావాలి, జాబు వస్తుంది అనే నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు యువకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ భవిష్యత్తులో ఉద్యోగ కల్పనలో నేను కూడా తోడుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.